Welcome to my educational channel. విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం. CURRENT AFFAIRS వరుసగా ముఖ్యమైనటువంటి CURRENT AFFAIRS ఆయా దినపత్రికల నుండి సేకరించి మీకు అందిస్తున్నాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కావాల్సినటువంటి మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే నేను అందిస్తాను. ఆ 10వ ర్యాంకులో అమెరికన్ డాలర్. మీకు ఒక ఇంపార్టెంట్ రిపోర్ట్ అయితే మనకి ప్రపంచంలో వెలువడింది. దేనికి సంబంధించి అంటే ఆయా దేశాల యొక్క కరెన్సీలకు సంబంధించి ఫోర్బ్స్ జాబితా. ఇది చాలా కీలకమైనటువంటి రిపోర్ట్ అండి. వీళ్ళు ఏది ఇచ్చినా కూడా మంచి అంటే కరెక్ట్ సర్వే చేసి ఒక అథెంటిక్ రిపోర్ట్స్ ఇస్తారు వివిధ అంశాలకు సంబంధించి. మీరు చాలాసార్లు చదువుతారు ఫోర్బ్స్ సంపన్నుల జాబితా అని రకరకాల నివేదికలు ఇస్తారు. సో ఈ ఫోర్బ్స్ 2024 జాబితా కరెన్సీకి సంబంధించి ఒకటి వచ్చిందంటే ఏ దేశం యొక్క కరెన్సీ ఎక్కువ శక్తివంతమైనది అన్నది ప్రశ్న. ఇక్కడ ప్రపంచంలో శక్తివంతమైనటువంటి కరెన్సీలు 2024 వెరీ వెరీ ఇంపార్టెంట్ రిపోర్ట్ అండి ఇది. సో ఒక్కసారి మనం ఇక్కడ చూద్దాం, మరి మన రూపాయి కూడా ఏ స్థానంలో ఉంది. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన కరెన్సీగా కువైట్ దినార్ నిలిచింది. వెరీ ఇంపార్టెంట్ అండి ఇది కరెన్సీ. ప్రపంచంలోనే కువైట్ దినారు అత్యంత శక్తివంతమైన కరెన్సీ. సాధారణంగా ఏమనుకుంటామంటే మనము ఇలాంటి ప్రశ్న వచ్చినప్పుడు డాలర్ పెట్టేస్తారు మ్యాక్సిమం 99% స్టూడెంట్స్. సో ఇప్పుడు ఫోర్బ్స్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం అయితే అత్యంత శక్తివంతమైన కరెన్సీగా 2024 రిపోర్ట్ సంబంధించి మీకు దినార్ నిలిచింది. అమెరికన్ డాలర్తో పోలిస్తే ఒక్క దినార్ విలువ 3.25 డాలర్లుగా ఉన్నది. మీరు చూడండి ఇక్కడ ఒక కువైట్ దినార్ విలువ డాలర్లలో $3.25, అదే రూపాయలు అయితే 270 రూపాయలు ఒక కువైట్ దినార్ విలువ. మీరు గమనించండి. ఈ మేరకు అంతర్జాతీయ పత్రిక ఫోర్బ్స్ జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో అమెరికన్ డాలర్ 10వ ర్యాంకు 10th పొజిషన్లో ఉంది. ఇండియన్ రూపాయి 15వ స్థానంలో నిలిచింది. ఇది కూడా గుర్తుంచుకోండి మీరు. దేని ఆధారంగా వీరు ఈ కరెన్సీలు ఎంత శక్తివంతమైనవి అనేది నిర్ణయించారంటే డిమాండ్, సప్లై, ద్రవ్యోల్బణం, ఆ తర్వాత దేశీయ ఆర్థిక వృద్ధి, కేంద్ర బ్యాంకుల పాలసీలు తదితర అంశాలను విశ్లేషించి ఈ ర్యాంకులను అయితే కేటాయించారు. మీకు ఫస్ట్ ర్యాంకులో కువైట్ దినార్ ఉంది, తర్వాత బహ్రెయిన్ దినార్ ఉంది, థర్డ్ ప్లేస్లో Omani rial, Jordanian dinar fourth ప్లేస్లో, Gibraltar pound fifth, British pound, తర్వాత Cayman Island dollar, Swiss franc, next 9 euro, 10వ స్థానంలో డాలర్ అని మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఒక డాలర్ విలువ ప్రస్తుతం అయితే 83.1 రూపాయలుగా ఉంది, అంటే సుమారు 83 రూపాయలు ఉంది ఒక డాలర్ విలువ. సో ఇది ఫోర్బ్స్ జాబితా యొక్క అత్యంత శక్తివంతమైన కరెన్సీల లేటెస్ట్ లిస్ట్ అండి. Next issue, ఎస్బీఐని మించిన ఎల్ఐసి అని మీకు ఒకటి కనబడుతుంది ఇక్కడ వార్త, మీరు చూడండి. ఇక్కడ ఎల్ఐసి లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ 1956 September 1న ఏర్పడింది. బీమా దిగ్గజం లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ మార్కెట్ విలువ బ్యాంకింగ్ దిగ్గజం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విలువను తాజాగా అధిగమించింది. దీంతో అత్యంత విలువైన ప్రభుత్వ రంగ సంస్థగా ఎల్ఐసి తన స్థానాన్ని తిరిగి చేజిక్కించుకుంది అని ఉంది. ఇక్కడ మీకు గమనించండి, ఎల్ఐసి ఒక మైలు రాయిని దాటింది, ఎస్బీఐ వాల్యూ కంటే దాటిపోయింది అని చెప్తున్నాడు. బుధవారం మార్కెట్ ట్రేడింగ్ తొలి దశలో ఎల్ఐసి షేరు 900 స్థాయిని మించడంతో మార్కెట్ విలువ 5.64 లక్షల కోట్లకు చేరగా, అదే సమయంలో 635 ధరతో షేరు ట్రేడ్ అయినప్పుడు ఎస్బీఐ విలువ 5.63 లక్షల కోట్లుగా ఉన్నది. అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విలువను తాజాగా ఎల్ఐసి అధిగమించింది అని చెప్తున్నాడు. తదుపరి మార్కెట్ ముగింపులో ఈ రెండు షేర్లు క్షీణించి 887, 526 స్థాయిల వద్ద నిలిచాయి. ముగింపు సమయానికి ఎల్ఐసి విలువ 5.60 లక్షల కోట్లు కాగా ఎస్బీఐ విలువ 5.58 లక్షల కోట్లుగా ఉంది. కాబట్టి ఇది మీరు ఇక్కడ ఉన్నటువంటి వార్త. అత్యంత విలువైన పబ్లిక్ సెక్టార్ యూనిట్గా ఎల్ఐసి అయితే నిలిచింది అని ఇక్కడ మనకు ఒక వార్త కనిపిస్తుంది. దీన్ని కూడా నోట్ చేసి పెట్టుకోండి, రేపు భవిష్యత్తులో ఈ పాయింట్ బేస్ చేసుకొని అడగవచ్చు. ఇంకా భవిష్యత్తులో ఏమైనా అప్డేట్స్ వస్తే తప్పకుండా నేను ఇస్తాను మీకు. నెక్స్ట్ జైష్ అల్ ఆదిల్ అనేది ఒక ఉగ్రవాద సంస్థ అండి, ఉగ్రవాద గ్రూపు. ఇప్పుడు పాకిస్తాన్కి ఇరాన్కి ఒక సంఘర్షణ మొదలైంది. ఇరాన్ పాకిస్తాన్ మీద పదే పదే అటాక్ చేస్తుంది. దానికి రీజన్ ఏంటంటే ఇరాన్ జైషే అల్ ఆదిల్ అనే గ్రూపు మీద ఫైట్ చేస్తుంది. పాక్పై దాడుల్లో భాగంగా ఇరాన్ తాజాగా టార్గెట్ చేసుకున్న ఉగ్రవాద గ్రూపు పేరు జైష్ అల్ ఆదిల్. ఇది ఎప్పుడు స్థాపించబడింది అని చూద్దాం. ఇక్కడ ప్రస్తుతం చర్చ నడుస్తుంది. 2012లో స్థాపించబడిన ఈ సంస్థ 2013లో దాడి చేసి 14 మంది ఇరాన్ గార్డును చంపడంతో వార్తల్లోకి వచ్చింది. పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తూ ఇరాన్లోని సిస్తాన్ బలూచిస్తాన్లో, అంటే మీకు పాకిస్తాన్లో ఒక బలూచిస్తాన్ ఉంది, ఇరాన్ ఏరియాలోని సిస్తాన్ బలూచిస్తాన్లో తన కార్యకలాపాలు నిర్వహిస్తున్నది. తన ఉనికిని చాటుకునే ప్రయత్నంలో భాగంగా ఇరాన్ సరిహద్దుల్లో పోలీసులు జవాన్లను లక్ష్యంగా చేసుకుని దాడులకు పాల్పడింది. వరుసగా పలు హింసాత్మక ఘటనలకు పాల్పడుతున్న క్రమంలో ఈ గ్రూపును ఇరాన్ తీవ్రంగా పరిగణించింది. ఈ క్రమంలో తాజాగా జైష్ అల్ ఆదిల్ స్థావరాలపై దాడులకు పాల్పడింది. ప్రస్తుతం పాక్ చెరలో ఉన్న భారత నౌకాదళ మాజీ అధికారి కుల్భూషణ్ జాదవ్ను ఈ గ్రూపే కిడ్నాప్ చేసి పాక్ గూఢచర్య సంస్థకు విక్రయించిందని కూడా నిఘా వర్గాల సమాచారం.
ఈ జైష్ అల్ ఆదిల్పై ప్రశ్న రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇరాన్లోని సిస్తాన్ బలూచిస్తాన్లో తన యాక్టివిటీస్ని అయితే ఇది కంటిన్యూ చేయడము, ఇరాన్ దీని మీద అటాక్ చేయడము ఈ మధ్య జరుగుతున్నటువంటి వరుస పరిణామాలు. నెక్స్ట్ ఇంకొక రిపోర్ట్ ఉంది మనకు, భారత భూగర్భంలో సంఘర్షణ అని. ఇది టెక్టానిక్ ప్లేట్స్కి సంబంధించి మనకున్న వార్త ఏంటిది అంటే, హిమాలయాల కింద భాగం అంతా కూడా అక్కడ చాలా కదలికలు జరుగుతున్నాయి. భూమి లోపల ఒక పెద్ద భూకంపం రావడానికి అయితే అక్కడ అవకాశం ఉంది అని ఇక్కడ ఈ రిపోర్ట్ చెప్తుంది. పైన ప్రశాంతం, లోపల అంతా సంఘర్షణ అంటూ పైన మంచుతో చల్లని వాతావరణం ఉంది మరి హిమాలయ పర్వత శ్రేణుల దగ్గర. కానీ హిమాలయాల అంతర్భాగంలో మాత్రము చాలా కండిషన్ సరిగ్గా లేదు. భారత టెక్టోనిక్ పలకలు, మన భూమిలో ఉన్నటువంటి ఈ ప్లేట్స్ ఏవైతే ఉన్నాయో భూభాగంలో, ఈ టెక్టోనిక్ ప్లేట్స్ అంటామో, వీటి యొక్క ఒరిపిడి సంఘర్షణ వల్లనే భూకంపాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. సో ఈ భారత టెక్టోనిక్ పలక, హిమాలయాల కింద ఉన్నటువంటి భారత టెక్టోనిక్ పలకలో చీలిక వస్తుంది. యురేషియన్ టెక్టోనిక్ పలకతో మన ఇండియన్ టెక్టోనిక్ ప్లేటు, ఇట్లా రెండు ప్లేట్స్ మీకు ఉంటాయి పక్క పక్కన. సో ఈ రెండు ఢీకొనడము, ఒత్తిడికి గురి కావడము ఇవన్నీ కూడా అక్కడ జరుగుతున్నాయి. యురేషియన్ టెక్టోనిక్ పలకతో నిత్య సంఘర్షణ ఫలితంగా హిమాలయ పర్వత శ్రేణులు మరింత ఎత్తుకైతే వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి అని ఇక్కడ కనిపిస్తుంది. ఆ ప్రాంతంలో ఉన్న టిబెట్ రెండు ముక్కలయ్యే అవకాశం ఉంది. ఎక్కడ మీకు ఇది చెప్తున్నారు, శాన్ ఫ్రాన్సిస్కో అమెరికాలో జరిగిన జియోఫిజికల్ యూనియన్ వార్షిక సమావేశంలో భూగర్భ శాస్త్ర నిపుణులు భారత టెక్టోనిక్ పలక సంఘర్షణ ప్రభావాన్ని వివరించారు. భారత్ టెక్టోనిక్ ప్లేట్ ఏటా సుమారు 5 సెంటీమీటర్లు అయితే ఇది మూవ్ అవుతుంది అని చెప్తున్నారండి. 5 సెంటీమీటర్స్ మూవ్ అవుతుంది. దీనివల్ల హిమాలయాల వెంబడి ఒక ఒత్తిడి ఎక్కువ అవుతున్నది. అది పెద్ద ప్రమాదానికి దారితీసే అవకాశం లేకపోలేదని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఏ క్షణమైనా మరి హిమాలయ పర్వత శ్రేణుల్లో భారీ భూకంపం సంభవించే ప్రమాదం ఉంది అని కూడా చెప్తున్నారు. టెక్టోనిక్ ప్లేట్ల ప్రభావమే హిమాచల్ ప్రదేశ్, నేపాల్లో భూకంప ప్రభావం అని స్పష్టం చేస్తున్నారు. రీసెంట్గా కూడా మీకు కొన్ని వస్తున్నాయి నేపాల్లో. పురాతన ఖండం గోండ్వానాలో ఒక భాగం ఇది. మీకు ఇండియన్ ప్లేట్ గురించి చెప్తున్నాడు, very important information related to geography ఇక్కడ ఇస్తున్నాడు. మీకు ఇండియన్ ప్లేట్ అనేది పురాతన గోండ్వానాలో ఒక పార్ట్ ఇది. 10 కోట్ల సంవత్సరాల క్రితము ఇతర శకలాల నుంచి భారత టెక్టోనిక్ పలక అనేది సపరేట్ అయిపోయింది. ఇది సపరేట్ అయిపోయింది, ఉత్తరం వైపు కదులుతూ వచ్చింది. ప్రస్తుతం భారత ఉపఖండం దక్షిణ చైనా, పశ్చిమ ఇండోనేషియాలో కొంత భాగం విస్తరించింది. ఇది 5 కోట్ల సంవత్సరాల నుంచి యురేషియన్ పలకను ఢీకొంటున్నది. మీరు చూడండి, 5 crores అంటే 5 కోట్ల ఏళ్ల క్రితం నుంచి మీకు ఆ యురేషియన్ పలకను టచ్ చేయడము, ఢీకొనడం అనేది జరుగుతున్నది ఇండియన్ టెక్టానిక్ ప్లేటు. దాని ప్రభావంతోనే ఇక్కడ హిమాలయ శ్రేణులు ఏర్పడ్డాయి.
అయితే ప్రస్తుతం ఈ ప్లేటు యురేషియన్ ప్లేటు వైపు ఏటా 5 సెంటీమీటర్ల మేర కదులుతూ దాన్ని ఢీకొడుతున్నది. ఇది యురేషియన్ టెక్టానిక్ ప్లేట్ అనుకుంటే ఇటు మూవ్ అవుతున్నది. ఇండియన్ టెక్టానిక్ ప్లేటు మూవ్ అవుతూ ఎవ్రీ ఇయర్ 5 సెంటీమీటర్స్ మూవ్ అవుతూ దాన్ని ఢీకొడుతున్నది. దీని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. దాంతో హిమాలయ పర్వతాలు మరింత ఎత్తు పెరిగి టిబెట్ ప్రాంతం రెండుగా విడిపోయే ప్రమాదానికి దారితీస్తుంది అనేది ఇక్కడ ఈ మీటింగ్లో చెప్పినటువంటి అంశం అండి. దీంట్లో చాలా కీలక అంశాలు ఉన్నాయి మీకు. ఈ యురేషియన్ ప్లేట్ కానివ్వండి, ఇండియన్ టెక్టానిక్ ప్లేట్ కానివ్వండి, ఎర్త్ క్వేక్స్ భూకంపాలు కానివ్వండి, ఆ గోండ్వానా భూభాగం, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ వర్డ్స్ అండి ఇండియన్ వరల్డ్ జాగ్రఫీలో. సో ఒక్కసారి మీరు దీని మీద ఫోకస్ చేయండి. ముఖ్యంగా గ్రూప్ 1 సివిల్ సర్వీసెస్ లాంటి ఎగ్జామినేషన్స్లో ఎక్కువగా ఫోకస్ అవుతాయి ఇలాంటి రిపోర్ట్స్ నుంచి. అండ్ నెక్స్ట్ న్యూస్ JALLI KATTU పోటీ గురించి ఉందండి. ఇక్కడ ఇద్దరు మృతి అన్నారు. JALLI KATTU పోటీ అనేది తమిళనాడుకి చెందినటువంటి ఒక సాంప్రదాయ క్రీడ. అది చెప్పడానికి ఈ వార్త తీసుకున్నాను నేను, ఎందుకంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో గతంలో ప్రశ్న ఉంది. ఇది ఎప్పుడు ఎవ్రీ ఇయర్ కొంత కాంట్రవర్సీ జరుగుతూ ఉంటుంది. కోర్టుల దాకా వెళ్ళింది ఇష్యూ, దీన్ని అంటే నిషేధించాలని, అయినప్పటికీ కూడా ఇది నడుస్తుంది. సరే, సాంప్రదాయాలు కొన్ని నడుస్తుంటాయి. తమిళనాడులో సంక్రాంతి సందర్భంగా ఈ JALLI KATTU కండక్ట్ అంటే నిర్వహించడం జరుగుతుంది. దీంతో ఆ పోటీలు అక్కడ అపశృతి చోటు చేసుకుంది అని ఒక వార్త ఉంది. సరే, దానికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ ఈ పోటీ అంటే JALLI KATTU క్రీడ ఏ రాష్ట్రానికి చెందింది అనే ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. సంక్రాంతి పండుగకు JALLI KATTU నిర్వహించడము తమిళనాడులో ఆనవాయితీ. మనకు కావాల్సిన పాయింట్ ఇక్కడ ఉందండి, ఇది చూసుకోవాలి మీరు. ఈ పోటీలను చూసేందుకు దేశ విదేశాల నుంచి జనం తరలి వస్తారు. ఎద్దులను బరిలోకి వదిలి వాటిని లొంగదీసుకోవడం ఈ క్రీడలోని ప్రధానమైనటువంటి అంశం. ఇది నోట్ చేసుకోండి మీరు, ఇక్కడ ప్రశ్న వస్తుంది. అండ్ నెక్స్ట్, చైనా జనాభా రెండో ఏడాది తగ్గింది. మరి చైనా జనాభా తగ్గుతుంది అని గత కొంతకాలంగా మనకి వార్తలు వస్తున్నాయి. మనమేమో చైనాను దాటిపోతున్నామని కూడా రిపోర్ట్స్ వచ్చినాయి. అధిక జనాభాతో మన దేశం జనభారతిగా దూసుకుపోతుంటే అక్కడ చైనా జనాభా క్షీణిస్తుంది. అక్కడ వరుసగా సెకండ్ ఇయర్ రెండో ఏడాది కూడా, అంటే గత సంవత్సరము జనాభా క్షీణించింది, ఈ సంవత్సరం కూడా జనాభా క్షీణత నమోదైంది అని చెప్తున్నారు. 2023 ఏడాదిలో చైనా జనాభా 20.8 లక్షలకు తగ్గి 140.97 కోట్లకు పడిపోయింది. వార్షిక గణాంకాలను బుధవారం చైనా విడుదల చేయడంతో ఈ విషయం వెల్లడైంది. జనాభా నియంత్రణే లక్ష్యంగా ఒకే బిడ్డ విధానాన్ని అక్కడ కఠినంగా కమ్యూనిస్టు ప్రభుత్వం అమలు చేయడంతో మరి దాదాపుగా 6 దశాబ్దాల్లో ఎరుగని జనాభా క్షీణతను 2022 ఏడాది ఎదుర్కొంది. 2022లో అక్కడ 95.6 లక్షల మంది జన్మిస్తే 2023లో 90.2 లక్షల మంది పుట్టారు. మీరు చూడండి, జననాల రేటు అత్యంత కనిష్టానికి పడిపోవడం ఇందుకు కారణం.
కోవిడ్ కారణంగా 2023 ఏడాదిలో ఎక్కువ మంది చనిపోవడం జనాభా తగ్గుదలకు ఇంకో కారణమని కూడా చెప్తున్నాడు. గత ఏడాది ఏకంగా 1.11 కోట్ల మంది చైనాలో చనిపోయారు. ఇది చైనా పాపులేషన్కి సంబంధించి ఒక రిపోర్టు. సో ఇది కొంతవరకు మీకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇంకొకటి మనకి గగనంలో అద్భుత వీక్షణకు వేలాయే బేగంపేట ఎయిర్పోర్ట్లో వింగ్స్ ఇండియా 2024 ప్రదర్శన జరుగుతుంది. 4 డేస్ జరుగుతుంది ఇది. ఈ విమానాలు, లోహ విహంగాల సందడి అని మీకు కనబడుతుంది. 106 దేశాల నుంచి 1500 మంది ప్రతినిధులు ఇక్కడికి వస్తారు. గగనంలో గగుర్పొడిచే విన్యాసాలకు మరోసారి బేగంపేట విమానాశ్రయం వేదికైంది. వింగ్స్ ఇండియా 2024 ఎక్కడ జరిగింది అంటాడు. ఇది మీకు హైదరాబాద్లో జరుగుతుంది. దీని గురించి మీరు ఇక్కడ గమనించండి. రెండేళ్లకోసారి జరిగే ఈ వేడుకను కేంద్ర పౌర విమానయాన శాఖ, Federation of India Chambers of Commerce and Industry సంయుక్తంగా ఈ నెల 18 నుంచి 21 వరకు నిర్వహిస్తున్నాయి. గురువారం ఉదయం 10 గంటలకు జరిగే వింగ్స్ ఇండియా 2024 ప్రారంభోత్సవానికి కేంద్ర విమానయాన శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. దాదాపు 25 విమానాలు, హెలికాప్టర్లను ప్రదర్శనకు ఉంచనున్నారు. తొలిసారి ప్రదర్శనకు వస్తున్న బోయింగ్తో పాటు ఎయిర్ ఇండియా మొదటి హెలికాప్టర్, ఇక్కడ మీరు గమనించండి, ఎయిర్ ఇండియా మొదటి హెలికాప్టర్ A350 లాంటివి ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. మొదటి 2 రోజులు వ్యాపార వాణిజ్యవేత్తలను, ఆ తర్వాత 2 రోజులు సామాన్యులను అనుమతి చేస్తారు. ఈ షోలో 106 దేశాల నుంచి 1500 మంది డెలిగేట్స్, 500 మంది బిజినెస్ విజిటర్స్ పాల్గొంటారు. సో ఈ వింగ్స్ ఇండియా 2024 బేగంపేట ఎయిర్పోర్టు వేదిక, అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు జరిగింది అంటాడు, జనవరిలో జరుగుతుంది. అండ్ నెక్స్ట్ న్యూస్ చూద్దాం. గర్భిణికి అరుదైన బాంబే రక్తం అని ఉంది ఇక్కడ. ఈ ప్రశ్న అంటే ఈ ఆర్టికల్ నేను ఎందుకు తీసుకున్నానంటే మనకి సాధారణంగా మీకు అందరికీ తెలుసు బ్లడ్ గ్రూప్స్ 4 అని మీరు చదువుకుంటారు. A group, B group, AB group, తర్వాత A group, B group, AB group, O group. అయితే ఇంకొక అరుదైన బ్లడ్ గ్రూప్ కూడా ఉందండి, బాంబే గ్రూప్ అని ఒకటి ఉంటుంది. మీకు అడుగుతాడు కొన్నిసార్లు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో, ఈ క్రింది వానిలో అరుదైన రక్త గ్రూపును గుర్తించండి అంటాడు. సో బాంబే బ్లడ్ గ్రూప్ అనేది చాలా అరుదైంది. దాన్ని అంటే సరే ఒక పేషెంట్కి ఇక్కడ అవసరం పడితే దాన్ని ప్రత్యేకంగా ఆ వ్యక్తిని ఐడెంటిఫై చేసి ఆ బ్లడ్ గ్రూప్ చాలా తక్కువ మందికి ఉంటుంది, అతని నుంచి మరి తీసుకొని అయితే ఆమెను బ్రతికించడం జరిగిందని చెప్తున్నారు. ఆ బాంబే బ్లడ్ గ్రూప్ గురించి గుర్తుంచుకోండి. నెక్స్ట్ భారత సైన్యం భేష్, ఇంకొక రిపోర్ట్ ఉంది ఇక్కడ, చాలా కీలకమైన రిపోర్టు.
ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన సాయుధ దళం కలిగిన దేశాల్లో భారత్ 4వ స్థానంలో నిలిచింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇలాంటి రిపోర్ట్స్ మీద డెఫినెట్ క్వశ్చన్ ఉంటాయి. సైనిక శక్తిని వెల్లడించే గ్లోబల్ ఫైర్ పవర్ సంస్థ ఈ రిపోర్ట్ను రిలీజ్ చేసింది. ప్రపంచ దేశాల మిలిటరీకి సంబంధించిన తాజా ర్యాంకింగ్స్ అయితే రిలీజ్ చేసింది. ఈ జాబితాలో అగ్రరాజ్యం ఇంకెవరు, అమెరికా టాప్లో ఉంటుంది. రష్యా, చైనా సెకండ్, థర్డ్ పొజిషన్లో ఉన్నాయి. భారత్ 4వ స్థానంలో ఉంది. గుర్తుంచుకోండి, అత్యంత శక్తివంతమైన మిలిటరీ ఉన్నటువంటి దేశాలలో America first place, Russia second place, China third place, India fourth place, దక్షిణ కొరియా, సౌత్ కొరియా 5వ స్థానంలో ఉన్నాయి. గతేడాది 5వ స్థానంలో ఉన్న బ్రిటన్ ఒక స్థానం దిగజారి అది 6వ స్థానానికి వెళ్ళిపోయింది. గ్లోబల్ ఫైర్ పవర్ ప్రపంచవ్యాప్తంగా 145 దేశాల సైనిక బలం ఆధారంగా ఈ ర్యాంకింగ్ అనేది ఇవ్వడం జరిగింది. దళాల సంఖ్య, యుద్ధ పరికరాలు, ఆర్థిక స్థిరత్వం, భౌగోళిక పరిస్థితులు లాంటి 60కి పైగా, ఒకటి కాదు రెండు కాదు, 60 అంశాలు వీళ్ళు క్రైటీరియా తీసుకొని ఈ రిపోర్ట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. మనమైతే 4వ ప్లేస్లో ఉన్నాము, అమెరికా ఫస్ట్లో ఉంది, రష్యా సెకండ్, చైనా 3వ ప్లేస్లో ఉంది. వెరీ ఇంపార్టెంట్ రిపోర్ట్ ఇది. నెక్స్ట్, ప్రతిష్టాత్మక ఆలయంలో శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ. ఇక్కడ కొంత స్టాటిస్టికల్ డేటా ఉందని మీకోసం తీసుకొచ్చిన ఇది. ఇప్పుడు అయోధ్యలో జనవరి 22న శ్రీరాముడి యొక్క ప్రాణప్రతిష్ఠ జరగనుంది. దానికి సంబంధించి త్రేతాయుగం నాటి ఆలయ నిర్మాణ కౌశలాన్ని తలపించేలా ఈ రామాయణ గాథ జరిగింది త్రేతాయుగం అండి. మనకి 4 యుగాలు ఉన్నాయి. మీకు కృతాయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగం అని ఉంటాయి. ఇప్పుడు కలియుగంలో ఉన్నాం మనము. రామాయణ గాథ మీకు త్రేతాయుగంలో జరిగింది. అయోధ్యలో మరి ఆ రామ మందిరం అయితే నిర్మించడం జరిగింది. 67 ఎకరాల విస్తీర్ణంలో ఆలయ సముదాయం నిర్మించారు. ఈ ఆలయం 3 అంతస్తులు, 5 మండపాలు కలిగిన ప్రధాన ఆలయం. 2.77 ఎకరాలలో మెయిన్ టెంపుల్ ఉంటుంది మీకు. నాగర శైలిలో నిర్మించబడింది. ఈ టెంపుల్ గురించి నేను ఇంతకుముందు కూడా ఒక ఆర్టికల్లో, ఒక వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలా కీలకమైన సమాచారం ఇచ్చిన, వీలుంటే ఈ ఛానల్లో అది ఉంటుంది, మీరు చూడండి అయోధ్య ఆలయం గురించి. ఇక్కడ ఎందుకంటే చాలా వార్తల్లోకి వచ్చింది, ఇప్పుడు దేశమంతటా కూడా మీకు ఒక మెయిన్ టాపిక్గా ఉంది. ఇక్కడ మెయిన్ టెంపుల్ వచ్చేసి మీకు 2.77 ఎకరాలలో నిర్మించడం జరిగింది. చంద్రకాంత్ సోంపుర ఇక్కడ చీఫ్ ఆర్కిటెక్ట్గా ఉన్నాడు. ఈ ఆలయం యొక్క డిజైన్ ఇవన్నీ కూడా. ప్రధాన గర్భాలయము అష్టభుజి ఆకారంలో నిర్మించబడింది. చాలా ఇంపార్టెంట్ అండి ఇది. మన గర్భగుడి ఉంది కదా, ఈ గర్భగుడి అనేది అష్టభుజి ఆకారంలో నిర్మించబడింది. గర్భాలయంలో ప్రతిష్ఠించే మూలమూర్తులను నేపాల్లోని గండకి నదిలో లభించే సాలగ్రామ శిలలతో రూపొందించడం విశేషం. ఇక్కడ ఏ లైన్ నుంచైనా మీకు ప్రశ్న రావచ్చు, గుర్తుపెట్టుకోండి. చాలా ఇంపార్టెంట్ లైన్స్ ఉన్నాయి అన్నీ కూడా, ఇంక్లూడింగ్ ఇక్కడ నుంచి కూడా. రామాయణ గాథ ఏ యుగంలో జరిగింది, ఆ హిందూ మైథాలజీ బేస్ చేసుకుని ప్రశ్న అడిగితే అక్కడికి వెళ్తాడు.
గర్భాలయం ఏ ఆకారంలో నిర్మించబడింది, ఎన్ని ఎకరాలలో ప్రధాన ఆలయం ఉంది, ఏ శైలిలో ఈ ఆలయం నిర్మించబడింది, చీఫ్ ఆర్కిటెక్ట్ ఎవరు, ఇలాంటి ప్రశ్నలు మరి మనము భవిష్యత్తులో ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయవచ్చు ఈ టాపిక్ నుంచి. నెక్స్ట్, అనూహ్య వ్యూహం అవసరం. ఇక్కడ నాటో గురించి ఉందండి. నాటో అంటే North Atlantic Treaty Organization. America నేతృత్వంలో కొన్ని కంట్రీస్, ముఖ్యంగా యూరప్, ఉత్తర అమెరికా, ఈ కంట్రీస్ అన్నీ కలిసి ఒక శక్తివంతమైన కూటమిగా ఏర్పడ్డాయి. దీన్నే మనం నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ అంటున్నాము. 1949లో ఈ గ్రూపు ఏర్పడిందండి. ఇప్పటికి కూడా పవర్ఫుల్ గ్రూపుగా ఉంది. ఇక్కడ దీనికి సంబంధించి ఒక మీటింగ్ జరిగింది. ఎక్కడ జరిగింది మీటింగ్ అంటే బ్రస్సెల్స్లో జరిగింది ఇది. ఈ మీటింగ్ మీకు ఈ బ్రస్సెల్స్లో నాటో యొక్క హెడ్ క్వార్టర్ ఉంటుంది, అక్కడ జరిగింది అన్నట్టు. యూరప్లో 31 దేశాల అత్యున్నత సైనికాధికారులు ఇక్కడ కలవడం జరిగింది. 31 కంట్రీస్ అయితే ఇప్పుడు నాటోలో ఉన్నాయి. వాళ్ళంతా ఇక్కడ మీట్ అయ్యారు. దాదాపు 2 ఏళ్లుగా యుద్ధంలో చిక్కుకుని విలవిల్లాడుతున్న ఉక్రెయిన్ తనను తాను చొరబాట్ల నుంచి రక్షించుకోవడానికి వీలుగా సహాయం చేయడంలో పాశ్చాత్య సైనిక దళాలు, రాజకీయ నాయకులు తాము అనుసరిస్తున్న మార్గాన్ని పూర్తిగా మార్చుకోవాల్సి ఉందని నాటో సైనికాధికారుల సమావేశం అభిప్రాయపడింది. సో మీకు బెల్జియంలోని బ్రస్సెల్స్, బెల్జియం యొక్క రాజధాని కూడా బ్రస్సెల్సేనండి, యూరప్ కంట్రీ. అక్కడ హెడ్ క్వార్టర్ ఉంది. అక్కడ ఈ సమావేశం అయితే జరిగింది. 31 కంట్రీస్ అయితే ఇక్కడ పార్టిసిపేట్ చేసినాయి, అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఈ ఏడాది చివరిలో జరగనున్న అతిపెద్ద సైనిక విన్యాసాలకు సంబంధించిన ప్రణాళికపై చర్చించారు. ఇంకా మనకు ఇందులో కీలకమైన పాయింట్లు ఏమైనా ఉంటే చూద్దాం. ఇక్కడ ఈ సమావేశంలో NATO military committee chief admiral Bob Bauer మాట్లాడారు. ఈ పేరేమైనా గుర్తుపెట్టుకోండి, ప్రశ్న వస్తే రావచ్చు. ఇంకా ఏమైనా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటే చెప్తాను. సరే, ఉక్రెయిన్కి సపోర్ట్ చేస్తుంది నాటో ఇక్కడ. రష్యా ఉక్రెయిన్ వార్లో నాటో ఉక్రెయిన్ వైపు మరి పరోక్షంగా సపోర్ట్ చేస్తున్నారు. ఉక్రెయిన్కు తమ సహాయం కొనసాగుతుందని అమెరికా జాతీయ భద్రతా సలహాదారు జేక్ సలీవన్ స్పష్టం చేశారు. అసలు రష్యా ఉక్రెయిన్ మీద అటాక్ చేయడానికి కారణం కూడా అదే, ఉక్రెయిన్ నాటోలో చేరడానికి సిద్ధమైంది. మరి నాటోలో ఉక్రెయిన్ చేరితే తన పక్కలో బల్లెంలాగా మారుతుందేమో అనే భయం కొద్దీ రష్యా అయితే ఉక్రెయిన్ మీద అటాక్ స్టార్ట్ చేసింది. ఆ వార్ కంటిన్యూ అవుతుంది. దానికి చాలా నేపథ్యం ఉంది. దాని వెనుక ఈ నాటో ఉండడం కూడా మనం గమనించాలి. ఉక్రెయిన్కు మరిన్ని దీర్ఘశ్రేణి క్రూయిజ్ క్షిపణులు, బాంబులు అందిస్తామని ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్, ఇలా ఎవరైనా దేశ అధ్యక్షుడి గురించి వార్త ఉన్నప్పుడు వాళ్ళ పేర్లు రాసుకోండి, కంపల్సరీ ప్రశ్నలు ఎక్స్పెక్ట్ చేస్తాం మనము. ఇవన్నీ కూడా వాళ్ళు కీలకంగా అంశాలు అయితే ఉక్రెయిన్కి సంబంధించి చాలా అంశాలు ఇక్కడ చర్చించడం అనేది జరిగింది. నెక్స్ట్ న్యూస్ చూద్దాం.
షాహీ ఈద్గా కేసు ఇది వార్తల్లో ఉందండి. షాహీ ఈద్గా మసీద్ ఎక్కడుంది అంటాడు. ఇది ఎక్కడుందంటే మనకు ఉత్తరప్రదేశ్లోని మధురలో శ్రీకృష్ణ జన్మభూమి షాహీ ఈద్గా వివాదంపై ఒక కాంట్రవర్సీ నడుస్తుంది. అక్కడ శ్రీకృష్ణ జన్మభూమి అని వీళ్ళు చెప్తున్నారు, లేదా షాహీ ఈద్గా మసీద్ ఉంది. సేమ్ మీకు బాబ్రీ మసీద్ అయోధ్య లాంటి ఇష్యూ అక్కడ. అలాగే మీకు వారణాసిలో జ్ఞానవాపి మసీదు, కొన్ని ఇష్యూస్ ఇక్కడ తెర మీదకి వస్తున్నాయి. ఈ ప్లేసెస్ వార్తల్లోకి వస్తున్నాయి కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు మనం ఆ కోణంలో ఈ ప్లేసెస్ ఎక్కడున్నాయి, అసలు వివాదం ఏంటి అనేది మీరు ఖచ్చితంగా నోట్ చేసి పెట్టుకోండి. చాలా పిటిషన్స్ దాఖలవుతున్నాయి అక్కడ జ్ఞానవాపి మసీదు సంబంధించి కానివ్వండి, ఇక్కడ షాహీ ఈద్గాకు సంబంధించి కానివ్వండి. సో ఈ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది మీరు గుర్తుంచుకోండి. ఆ యూపీలోని మధురలో శ్రీకృష్ణ జన్మభూమి షాహీ ఈద్గా వివాదం అక్కడ ఉంది, షాహీ ఈద్గా మసీదు. సో అది గుర్తుంచుకోండి. జ్ఞానవాపి మసీదు ఏమో వారణాసిలో ఉంది. ఓకే, ఇది చైనాది అయిపోయింది. హౌతీలపై అంతర్జాతీయ ఉగ్రముద్ర. మీకు ఒక వీడియోలో నేను చెప్పిన, ఈ మధ్యకాలంలో ఈ యెమెన్ దేశానికి చెందిన హౌతీలు విరుచుకుపడుతున్నారు ఎర్ర సముద్రంలో, వేటి మీద, ఈ నౌకల మీద, వాణిజ్య నౌకల మీద. దాంతో అమెరికాకు బ్రిటన్కి బాగా కోపం వచ్చి వాళ్ళ మీద పడ్డారు. ఇప్పుడు ఎవరి మీద? హౌతీల మీద వాళ్ళు విరుచుకుపడుతున్నారు. ఇంకా అంతేకాకుండా యెమెన్ కేంద్రంగా పనిచేసే హౌతీ రెబల్స్ను ప్రత్యేకంగా వర్గీకరించబడిన అంతర్జాతీయ ఉగ్రవాదులుగా అమెరికా ప్రకటించేసింది ఆల్రెడీ. కాబట్టి ఇక్కడ ప్రశ్న అడగడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. ఈ ఉగ్రవాదులు ఏ దేశానికి చెందిన వాళ్ళని, అమెరికా ఎవరిని ఇటీవల అంతర్జాతీయ ఉగ్రవాదులుగా ప్రకటించిందని, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇలా ప్రకటించడం వల్ల 3.2 కోట్ల మంది యెమెన్ పేద ప్రజల పరిస్థితి దృష్టిలో ఉంచుకొని అయితే తక్కువ ఆంక్షలు పెడుతున్నామని అమెరికా పేర్కొంది. ఎందుకంటే యెమెన్ యొక్క ప్రజల సేఫ్టీ కూడా మాకు ముఖ్యం కాబట్టి అని. ఈ ఆంక్షలు మరో మానవతా సంక్షోభానికి దారితీయవచ్చని సహాయక సంస్థల అధికారులు పేర్కొన్నారు. సరే, దీని ఇంపాక్ట్ ఉంటుంది, కానీ ఈ హౌతీ రెబల్స్ని అయితే మరి వీళ్ళు ప్రత్యేకంగా అంతర్జాతీయ ఉగ్రవాదులుగా అమెరికా డిసైడ్ చేయడం అనేది జరిగింది. ఇంకా తదుపరి పరిణామాలు ఏం జరుగుతాయనేది మనము చూద్దాం. నెక్స్ట్, గ్లకోమాను కనిపెట్టే లెన్సులు, సైన్స్ అండ్ టెక్నాలజీ అండి. GLAUCOMA అనేది కంటికి వచ్చేటటువంటి వ్యాధి, దృష్టి లోపం జరుగుతుంది. ఈ GLAUCOMA వ్యాధిని గుర్తించే ప్రత్యేక లెన్స్ని అయితే మరి శాస్త్రవేత్తలు రూపొందించారు అని చెప్తున్నాడు. ప్రపంచవ్యాప్తంగా 7 కోట్ల మంది ఈ గ్లకోమాతో బాధపడుతున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కళ్ళలో ఒత్తిడి ద్వారా వచ్చే మార్పుల్ని ముందే, అంటే ప్రెజర్ ద్వారానే GLAUCOMA వస్తుంది మనకి ఐస్లో, కళ్ళలో. దాన్ని ఫస్టే ఐడెంటిఫై చేసే GLAUCOMA గురించి హెచ్చరించగల ప్రత్యేక లెన్స్లను ఎవరు తయారు చేసింది? ఇక్కడ బ్రిటిష్ తుర్కీ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేయడం జరిగింది. మీరు గమనించండి ఇక్కడ, ఒక్క నిమిషం, బ్రిటిష్ తుర్కీ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. మెదడును కళ్ళను కలిపే కీలకమైన లైన్ ఉంది ఇక్కడ. మెదడును కళ్ళను కలిపే ఆప్టిక్ నాడి దెబ్బతింటే GLAUCOMA వస్తుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. మీకు బయాలజీలో డిసీజెస్కి సంబంధించి ఏ పార్ట్కి ఏ వ్యాధి సోకుతుంది అనే ఏరియా ఉంటుంది. చాలాసార్లు ప్రీవియస్ క్వశ్చన్ కూడా ఉంది, నేను చెప్తున్నాను వినండి. కంటి ముందు భాగంలో నీరు చేరి కంటి లోపల ఒత్తిడి పెరిగినప్పుడు ఈ వ్యాధికి దారితీస్తుంది. ఇది పర్టికులర్గా ఇది రీజను. ఒక రోజులో ఐఓపిలో మార్పులను కనిపెట్టే సెన్సర్లు ఈ లెన్సుల్లో ఉంటాయి. అవి పెట్టుకుంటే ఆటోమేటిక్గా మనకు తెలిసిపోతుందని చెప్తున్నారు. అవి కనుగొన్న సమాచారాన్ని నేత్ర వైద్యులకు వైర్లెస్ పద్ధతిలో చేరవేసి గ్లకోమాను ముందే గుర్తించడానికి తోడ్పడతాయి. వెరీ ఇంపార్టెంట్ ఆవిష్కరణగా మనం దీన్ని చూడొచ్చండి. సో వెరీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇక్కడ ఉంది. గ్లకోమాకు సంబంధించి అది ఎందుకు వస్తుంది, దాన్ని ముందే హెచ్చరించే లెన్సెస్, అది మీకు అందుకోసం ఈ ఆర్టికల్ తీసుకున్నాను. నెక్స్ట్, ప్రపంచంలోనే అతిపెద్ద సౌర బ్యాటరీ అందుబాటులోకి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ న్యూస్ అండి. జోహన్నస్బర్గ్ దక్షిణాఫ్రికా, ఇది సిటీ. ప్రపంచంలోనే అతిపెద్ద సౌర బ్యాటరీ దక్షిణాఫ్రికాలో పనిచేయడం ప్రారంభించింది. మనం గ్యారంటీ ఎక్స్పెక్ట్ చేయాల్సినటువంటి క్వశ్చన్స్లో ఇది ఒక్కటండి. ఎక్కడ స్టార్ట్ అయిందంటాడు, గత నెల నుంచి ఇది పనిచేస్తుండటంతో ఆ దేశంలో నెలకొన్న విద్యుత్ సంక్షోభానికి కొంత పరిష్కారం లభించింది. దక్షిణాఫ్రికాలో అతిపెద్ద సౌర విద్యుత్ ఉత్పత్తి సంస్థ స్టేటెక్, ఎవరు దీన్ని నెలకొల్పారంటే స్టేటెక్ వాళ్ళైతే నెలకొల్పారు. ఈ బ్యాటరీని ఏర్పాటు చేశారు. ఈ సౌర విద్యుత్తు స్టోరేజ్ వ్యవస్థ గ్రిడ్కి అనుసంధానమై విద్యుత్ సరఫరాను ప్రారంభించింది. ఉత్తర కేప్ ప్రావిన్స్లో దీనిని ఏర్పాటు చేశారు. 879 హెక్టార్లలో 10 కిలోమీటర్ల పొడవున 3 ప్లాంట్లను స్టేటెక్ నిర్మించింది. ఇవి 540 మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నాయి. అంటే మీకు ఎంటైర్ కంట్రీకి ఆ విద్యుత్ కొరతను తీర్చడానికి అయితే ఒక పెద్ద సౌర బ్యాటరీని అయితే వీళ్ళు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇది మామూలు విషయం కాదు. మీకు ఈ పునరుత్పాదక ఇంధన వనరులను బ్రహ్మాండంగా వాడుకుంటున్నట్టే మనం గమనించాలి. ఇక్కడ ఈ ప్లాంట్ల భారీ బ్యాటరీ వ్యవస్థ 225 మెగావాట్లను గ్రిడ్కి పంపుతుంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద తొలి హైబ్రిడ్ సౌర బ్యాటరీ. వెరీ ఇంపార్టెంట్ లైన్ అండి ఇది. ప్రపంచంలో అతిపెద్ద తొలి హైబ్రిడ్ సౌర బ్యాటరీ స్టోరేజ్ వ్యవస్థను స్టేటెక్ వెల్లడించింది. ఈ ప్రాజెక్టును 2600 మంది కార్మికులు 18 నెలల పాటు శ్రమించి పూర్తి చేశారు. వెరీ ఇంపార్టెంట్ అండి. మీకు సౌత్ ఆఫ్రికాలో అందుబాటులోకి వచ్చింది. ఓకే, ఇది మనకు ఇవాళ ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తాజా అప్డేట్స్ తప్పకుండా మీకు అందిస్తాను.